ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి శ్రీ నాగేంద్రాచారి గారు. వీరు పూర్వాశ్రమంలో సినీ గేయ రచయితగా పేరు తెచ్చుకున్నారు. మల్లెమాల సుందరరామిరెడ్డి గారి దగ్గర వీరు పనిచేసేవారు. ఆ సందర్భంలో కొన్ని సినిమాలకు గీతాలు రాయడం జరిగింది. ఆ తర్వాత వీరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని ప్రశంసిస్తూ కొన్ని పద్యాలు రాసి వారికి వినిపించడం, ఆ పద్యాలను విని బాలసుబ్రహ్మణ్యం గారు ఆనంద బాష్పాలు రాల్చుతూ శ్రీ నాగేంద్రాచారి గారికి పాదాభివందనం చేయడం చాలా సంతోషించాల్సిన విషయం, మనందరికీ కూడా గర్వకారణం. ఆ పద్యాలను ఇప్పుడు మీకు తిరువూరుకు చెందిన శ్రీ పి మధుసూదన్ రెడ్డి వినిపించబోతున్నారు. దయచేసి ఆలకించండి.
జన సమూహమునెల్లా స్వరతరంగిణిలోనా ఓలలాడించువో బాలుగారు. క్రొంగొత్తలయలు మీ గొంతులో జాల్వారి వేలాది పాటలై వెలికి వచ్చే సుధలను జిలుగు మీ మధుర గానంబునకు గాంధర్వలోకాలు గంతులిడును. అచ్చిరువందగా హావభావంబులు గొంతుతోనే గొంతుతోనే అభినయింతువీవు. ఆ ఆ త్యాగయ్య శ్రీరామదాసు అన్నమయలు ఒక టైములోన ఉండిరేమో, గళమెత్తి నువ్వు పాడ గండు కోయిలగూడా లీలగా చెవియొగ్గి ఆలకించు. ఖరహర ప్రియ హరి కాంభోజి కళ్యాణి సారంగరాగాల స్నానమాడి ఆలపించిన జాలు ఆకాల చక్రమే, ఆలపించిన జాలు ఆకాల చక్రమే, అరఘడియైనను అరఘడియైనను ఆగిపోవు. ఆ మైకు చేతబూనితే మహిత విపంచికా నిక్వాణ నిర్ఘరుల్ నిండిపారు. వరదాయి వాగ్దేవి కరముతుంకగా దివి వీడిన మాణిక్య వీణ నీవు. పసిడి వన్నెలలోన ఇసుక తిన్నెల మీద రంజిల్లు మోహన రవము నీవు. పదునారు కళలతో ముదమార శ్రోతల మధుధారలం తేల్చు మాంత్రికుడవు, మధుధారలం తేల్చు మాంత్రికుడవు. భరతదేశాన పదునేడు భాషలందు కానుపించడు మీ వంటి గాయకుండు. ధన్యులైరి మిముగన్న తల్లిదండ్రి, ధరను మీ కీర్తి వెయ్యేండ్లు మెరయుగాక, ధరను మీ కీర్తి వెయ్యేండ్లు మెరయుగాక.
మాతృదేవో భవ మాయమాట, పితృదేవో భవ పిచ్చి మాట. మాతృదేవో భవ మాయమాట, పితృదేవో భవ పిచ్చి మాట. నవమాసాలు నవ్వులాట, భవబంధాలు పాత మాట. ఆశలు పాశము బంధము అందరూ ఆడే దొంగాట. మాతృదేవో భవ మాయమాట, పితృదేవో భవ పిచ్చి మాట. కొడుకులనే గొప్పగా చూశావు, కూతురునే చులకన చేశావు. మిన్నాగై విషమును పంచారా, పున్నామ నరకమే చూపారా. ఇంటిని గోడలు కూల్చాయా, కంటిని రెప్పలు కాల్చాయా. మమకారం తుదకు యమపాశం అయితే, అమృతమే ఎదలో హాలాహలమైతే, ధర్మమా న్యాయమా దైవమా? మాతృదేవో భవ మాయమాట, పితృదేవో భవ పిచ్చి మాట.
అనుబంధం గాలి మేడలా, రుణపాశం నీలి నీడలా, ఆసరగా కూతురు నిల్చెనే, ఆపదలే తాను తీర్చెనే, అమ్మగా ఆకలి తీర్చిందా, కమ్మని లోగిలి చేసిందా, విధిరాతను మించి ఎదురీతలు చేసి ఎదకోతలు మరచి మగదిక్కై ఉంటే మోహమా పాశమా చచ్చిపో. మాతృదేవో భవ మాయ మాట, పితృదేవో భవ పిచ్చి మాట, నవమాసాలు నవ్వులాట, భవబంధాలు పాత మాట, ఆశలు పాశము బంధము అందరూ ఆడే దొంగాట. మాతృదేవో భవ మాయ మాట, పితృదేవో భవ పిచ్చి మాట.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.